పోతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. వ్యవసాయాన్ని ఆధునీకరణ చేస్తాం, టెక్నాలజీ తీసుకొస్తాం, పెద్ద ఎత్తున ముందుకు పోతాం. ఇంకో పక్క మనం తయారు చేసే వస్తువులన్నింటినీ కూడా పక్కాగా తయారు చేసి మంచి బ్రాండెడ్ ఐటమ్స్గా చేసుకోవాల్సిన అవసరం ఉంది. మన రాష్ట్రంలో పోర్ట్లు డెవలప్ కావాలి, విమానాశ్రయాలు డెవలప్ కావాలి, రోడ్లు బాగుండాలి. ఇప్పుడు నేషనల్ హైవేస్ వచ్చాయి, రోడ్లు బాగున్నాయి. ఐదేళ్లు రాష్ట్ర రోడ్లన్నీ అధ్వానంగా పోయినాయి, ఇప్పుడు అవన్నీ రిపేర్లు చేస్తున్నాం. ఇంకో పక్క ఎక్కడికక్కడ కరెంటు ఛార్జీలు విపరీతంగా పెరుగుతున్నాయి. దీనికి కూడా ఆలోచిస్తున్నాను. కరెంటు ఛార్జీలు తగ్గించాలంటే ఎక్కడికక్కడ సోలార్ ఎనర్జీ రావాలి, ఇంకో పక్క విండ్ ఎనర్జీ రావాలి. మనం కొనే కరెంటు ధరలు తగ్గితే తప్ప వినియోగదారులకు తక్కువ చౌకగా కరెంట్ ఇచ్చే పరిస్థితి లేదు. దీనిపైన కూడా శ్రద్ధ పెట్టాం. తొమ్మిది స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమం, ఇది రాష్ట్ర భవిష్యత్తునే మార్చాలి. నేను ఒకటే చెప్తున్నాను, మీ ఆరోగ్యం మీ పరిసరాల పరిశుభ్రత పైన ఆధారపడింది, మీ ఆలోచన విధానం పైన ఆధారపడింది.
దయచేసి అందరూ వెనక్కి వలసిందిగా కోరుతాను. షర్మిల గారు ప్రశంస షర్మిలమ్మ గారు ప్రసంగిస్తారు.
ఇంకో పక్క మన పరిసరాలు కానీ మనం అనుకున్నట్టన్ని చేస్తే, నేను ఒక పది చూశాను ఈరోజు. పది స్టాల్ చూస్తే వినూత్నంగా పది కూడా ఒక సందేశాన్ని ఇచ్చాయి.
దయచేసి దయచేసి అందరూ కింద కూర్చోవలసిందిగా కోరుతున్నాను.
చెత్త సేకరణ దగ్గర నుంచి, సెగ్రిగేషన్ దగ్గర నుంచి, ఆ చెత్త మళ్ళా ఇస్తే డబ్బులు ఇచ్చే దగ్గర నుంచి మొత్తం చూస్తే నా ఆలోచన ఒకటే, ఏ చెత్త కూడా చెత్త కాదు, ఈ చెత్త నుంచి సంపద సృష్టించే అవకాశం ఉంది.
షర్మిలమ్మ గారు ప్రశ్న ఉద్దేశించి మాట్లాడతారు. దయచేసి దయచేసి జరగండి అమ్మా, జరగండి అమ్మా, కొంచెం
చెత్తని చెత్తగా కానీ ఇచ్చేస్తే దీనివల్ల అనర్థాలు వస్తాయి.
రాజశేఖర రెడ్డి గారి ముద్దు బిడ్డ శ్రీ వైఎస్ షర్మిల గారు, గౌరవ పిసిసి అధ్యక్షులు గారు ఇక్కడ జిల్లాల పర్యటనలో భాగంగా కార్యకర్తలు కలవాలన్న ఉద్దేశంతో ఇవాళ మొట్టమొదటిగా ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ప్రజాప్రస్థాన పాదయాత్ర ముగించిన స్థలంలో ఇక్కడి నుంచి ఇడుపులపాయ వరకు కూడా అన్ని జిల్లాలు, ఇరవై ఆరు జిల్లాలు ఇరవై ఆరు జిల్లాలు తొమ్మిది రోజుల్లో కార్యకర్తల సమావేశం నిర్వహించ నిర్వహించి కార్యకర్త కార్య దశ దిశ చేయాలనే ఉద్దేశంతో ఇవాళ మొట్టమొదటిగా శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి ఇచ్చాపురంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
దాన్ని కరెక్ట్గా కానీ డిస్పోజ్ చేస్తే ఒక పక్క సంపద, ఒక పక్క అవకాశంగా ఉంటుందనే ఉద్దేశంతోనే ఈరోజు ముందుకు పోతున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను ప్రపంచంలో ఉండే బెస్ట్ ప్రాక్టీస్ అన్ని తీసుకొస్తాం, అవన్నీ ఇక్కడ అమలు చేస్తాం. అదే మరి మంచి మంచి మెషినరీ ఉంటే తీసుకొస్తాం, మంచి మంచి ఆలోచనలు ఉంటే తీసుకొస్తాం. ఆ ఆలోచనలన్నీ తీసుకొచ్చి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి ఏమేం చేయాలని అవి చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
ఇప్పుడు
ఈరోజు కొన్ని కొన్ని పనులు కూడా ఉన్నాయి. ఈరోజు మీ ఇక్కడ చూస్తే ఈ గ్రామాల్లో పన్నెండు వందల ఇరవై తొమ్మిది ఎకరాలు కందుకూరు రెవెన్యూ విలేజ్, దీన్ని గర్భ కంట్రీగా అనౌన్స్ చేశారు.
అన్న అన్న మధు గారు కొంచెం ప్రెస్ వాళ్ళు కూడా లోగోస్ పెట్టే దయచేసి కొంచెం క్లియర్ చేయండి బాబు.
పీపీపీ అంటే పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వడం లేదు.
ఈ కార్యకర్తల సమావేశానికి పెద్దలు కేవీపీ రామచంద్రరావు గారు, మాణిక్యం ఠాగూర్ గారు, అదేవిధంగా రఘువీరారెడ్డి గారు, జేడీ శీలం గారు, కొప్పల రాజు గారు, జిల్లా మాజీ పిసిసి అధ్యక్షులు గిరి రుద్రరాజు గారు, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు పెడాల పరమేశ్వరరావు గారు, అదేవిధంగా జిల్లా రాష్ట్ర స్థాయి నాయకులందరూ కూడా హాజరు కావడం జరిగింది.
చాలా మంది పెళ్లిళ్ళు కూడా చేయలేకుండా, సొంత భూమిని అమ్ముకోలేక పెళ్లిళ్ళు కూడా చేయలేకుండా అవస్థపడే పరిస్థితికి వచ్చారు. తప్పకుండా ఈ పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిది ఎకరాలు కలెక్టర్కి ఆదేశాలు ఇస్తున్నా, గ్రామ సభ పెట్టి రికమెండేషన్ చేయమంటున్నా.
ఇప్పుడు మన నాయకురాలు షర్మిలమ్మ గారు ఈ కార్యకర్తల సమావేశం మొట్టమొదటిగా ఇక్కడి నుంచి ప్రారంభిస్తున్న నేపథ్యంలో ప్రెస్ ఉద్దేశించి కూడా మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
తొందరలోనే మీకు పట్టాలు ఇచ్చేదానికి ప్రభుత్వం ముందుకు వస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇలాంటి సమస్యలు ఒక పక్క, ఇంకో పక్క మీరు చూస్తే ఐదు సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో అనేక సమస్యలు వచ్చాయి.
దయచేసి మీరు వెనక్కి వెళ్ళండి అన్న, ప్లీజ్.
ఎక్కువ సమస్యలు భూ సమస్యలు వచ్చాయి.
దయచేసి మేడం గారు ప్రసంగిస్తారు అన్న, ప్లీజ్ తోసుకోవద్దండి దయచేసి.
కొంతమంది ఇష్టం లేకపోతే వీళ్ళ మాట వినలేదని, వీళ్ళకు వ్యతిరేకంగా ఉన్నారని ట్వంటీ టూ ఏలో పెట్టే పరిస్థితికి వచ్చారు.
అది కార్యకర్తల సమావేశం
అంటే ప్రైవేట్ భూముల్ని ప్రభుత్వ భూములుగా వక్రీకరించి రికార్డులు రాసి ఇబ్బందులు పెట్టే పరిస్థితికి వచ్చారు.
ఆర్జే కళ్యాణ మండపంలో కార్యకర్తల సమావేశం ఈ ప్రెస్ మీట్ తదుపరి ఉంటుంది. దయచేసి ఇక్కడ చూడండి కార్యకర్తలు నాయకులందరూ కూడా అక్కడికి రావాల్సిందిగా విన్నవిస్తున్నాను.
అవన్నీ కూడా ఏ విధంగా చేయాలనో అవన్నీ కూడా చేస్తాం. ఇప్పటికే చాలా వరకు గ్రామ సభలు పెడుతున్నాం, రెవెన్యూ సదస్సులు పెట్టాం.
ఇప్పుడు మన నాయకురాలు షర్మిలమ్మ గారు ప్రెస్ ఉద్దేశించి మాట్లాడతారు.
వీలైనంత వరకు ఆ పనులన్నీ అవుతాయని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇక్కడ మీరు చూస్తే చాలా వరకు ఓసారి బాధేస్తుంది. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో AIB ఐదు వేల మూడు వందల యాభై కోట్ల రూపాయలు గ్రాంట్ శాంక్షన్ చేశాం త్రాగునీటి కోసం మున్సిపాలిటీలో.
Check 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 check
దాంట్లో మూడు వందల ముప్పై మూడు కోట్ల రూపాయలు సీవరేజ్ కూడా ఖర్చు పెట్టాలనుకుంటే అది సరిగా చేయకుండా ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా ఐదేళ్లు కాలయాపన చేసే పరిస్థితికి వచ్చారు. రెండు వేల పదహైదులో అమృత కింద దగ్గర దగ్గర మూడు వేల ఏడు వందల అరవై మూడు కోట్లు నూట నాలుగు మున్సిపాలిటీలకి మొత్తం ఇది శాంక్షన్ చేయించే పరిస్థితికి వచ్చాం. అది కూడా ఖర్చు పెట్టకుండా దాన్ని కూడా దుర్వినియోగం చేసే పరిస్థితికి వచ్చారు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అయితే రెండు వేల ఇరవై ఒకటిలో అమృత్ టూ కింద దగ్గర దగ్గర ఎనిమిది వేల ఐదు వందల పదిహేడు కోట్ల రూపాయలు ఇస్తే అది కూడా ఖర్చు పెట్టకుండా కాలయాపన చేసే పరిస్థితికి వచ్చారు.
check.
ఈరోజు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక కార్యక్రమం తీసుకున్నారు. ప్రతి ఒక్క ఇంటికి ట్యాప్ ద్వారా స్వచ్ఛమైన నీళ్లు ఇవ్వాలని, అదే మరి రిజర్వాయర్ నుంచి నీళ్లు ఇవ్వాలని చెప్పి ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు.
ఈరోజు ఈ ఇచ్చాపురం ప్రాంతంలో
ఆ కార్యక్రమం సద్వినియోగం చేసుకోవాలంటే వాళ్ళు నలభై నాలుగు శాతం గ్రాంట్ ఇస్తే మనం యాభై శాతం ఖర్చు పెట్టాలి.
రాజశేఖర రెడ్డి గారి ఎక్కడైతే తన పాదయాత్రను ముగించుకున్నారో అక్కడే రాజశేఖర రెడ్డి గారు ఈ ఫైలాన్ ఆ రోజు పెట్టి
మనం ఖర్చు పెట్టలేక వాళ్ళు ఇచ్చిన డబ్బులు ఉపయోగించుకోకుండా ముందుకు పోయే పరిస్థితికి వచ్చారు.
మహాసభ పెట్టి
కడాన స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కోసం స్వచ్ఛ భారత్లో దగ్గర దగ్గర రెండు వేల ఎనిమిది వందల ముప్పై నాలుగు కోట్లు డబ్బులు ఇస్తే రెండు వందల తొంభై ఎనిమిది కోట్లు మాత్రం ఖర్చు పెట్టి కడ ఏది ఖర్చు పెట్టకుండా వదిలిపెట్టారు.
రాజశేఖర రెడ్డి గారు ప్రజలు పడుతున్న కష్టాలను నేను చూశాను, నేను అర్థం చేసుకున్నాను, నాకు ఒక అవకాశం ఇవ్వండి అని ఆంధ్ర రాష్ట్ర ప్రజలను రాజశేఖర రెడ్డి గారు కోరితే రాజశేఖర రెడ్డి గారిని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆశీర్వదించి ఆ రోజు ముఖ్యమంత్రిని చేశారు.
దీనిపైన మీరు చూస్తే లెగసీ చెత్త అంతా తయారు చేశారు. అవన్నీ క్లీన్ చేస్తున్నాం. ఈరోజు ఫైనాన్స్ కమిషన్ డబ్బులు కూడా ఉపయోగించుకోకుండా ముందుకు పోయే పరిస్థితికి వచ్చారు.
ఆ పాదయాత్రలో, ఆ ప్రజా ప్రస్థాన పాదయాత్రలో రాజశేఖర రెడ్డి గారు ప్రతి వర్గాన్ని, వాళ్ళ ఇబ్బందులని చూశారు.
ఏది ఏమైనా నేను ఈరోజు కందుకూరులో ఒకటే హామీ ఇస్తున్నాను. ఈ మున్సిపాలిటీ నేను ఈరోజు స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమంలో ఈ మున్సిపాలిటీకి వచ్చాను.
ఆ పాదయాత్రలో నుంచి పుట్టినవే ఆరోగ్యశ్రీ, ఆ పాదయాత్రలోంచి పుట్టినదే ఉపాధి హామీ పథకం, ఆ పాదయాత్రలోంచి పుట్టినదే
నేను ఇక్కడ మా మంత్రి నారాయణ గారికి, ఎమ్మెల్యే ఎంపీకి హామీ ఇస్తున్నా. ఒక యాభై కోట్ల రూపాయలు ఇమ్మీడియట్ గా ఈ మున్సిపాలిటీకి శాంక్షన్ చేసి
రైతులకు రుణమాఫీ, ఆ పాదయాత్రలోంచి పుట్టినదే ఉచిత విద్యుత్ ఇవ్వాలన్న కోరిక, ఆ పాదయాత్రలోంచి పుట్టినదే ఫీజు రీయింబర్స్మెంట్.
అమృత్లో కానీ మిగిలిన కార్యక్రమాల్లో ఇచ్చే డబ్బులు కూడా సమీకరించి ముఖ్యంగా ఈ గ్రామంలో, ఈ టౌన్లో నూటికి నూరు శాతం ఇంటింటికి కొళాయి ద్వారా నీళ్లు, ట్యాప్ ద్వారా నీళ్లు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుడతాం.
ఇలా ఆ పాదయాత్రలో ఎంత మందికి ఇల్లు లేవు అని చూసి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నలభై ఆరు లక్షల పేద కుటుంబాలకు ఇల్లులు కట్టిన మహానాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు.
రెండోది, మురుగునీరు అన్ని కూడా సీవరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్లు పెట్టి ఒక పరిశుభ్రమైన మున్సిపాలిటీగా చేయడానికి ముందుకు పోతాం.
రాజశేఖర రెడ్డి గారు ఎక్కడైతే ఆ పాదయాత్రను ముగించుకున్నారో అప్పుడున్న సర్కారు మీద పోరాటం మొదలుపెట్టి ఆ పాదయాత్రను ఇక్కడి వరకు తీసుకొచ్చారో ఆయన బిడ్డగా, రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా ఆ పోరాటానికి కొనసాగింపుగా మళ్ళీ పేదవాళ్ళ పక్షాన నిలబడ్డానికి ఇదే ఇచ్చాపురంలో ఎక్కడైతే రాజశేఖర రెడ్డి గారు ఆయన పాదయాత్రను ముగించుకున్నారో దానికి కొనసాగింపుగానే రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ రోజు మళ్ళీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మేలు జరగాలి అని తన ప్రస్థానాన్ని, నా ప్రస్థానాన్ని ఇదే ఇచ్చాపురంలో మొదలు పెట్టదలుచుకుంది రాజశేఖర రెడ్డి బిడ్డ.
ఇంకో పక్కన ఇక్కడ ఏదైతే రోడ్లు ఉన్నాయో, ఎక్కడైనా మిగిలిన రోడ్లుంటే నూటికి నూరు శాతం రోడ్లన్నీ వేసి ఈ మున్సిపాలిటీని ఒక ఆదర్శ మున్సిపాలిటీగా తయారు చేస్తాం. ఎక్కడికక్కడ చెత్త సేకరించడం, ఈ కార్యక్రమాలకు అన్నిటికీ నాంది పలుకుతాం. ఇప్పుడే నాగేశ్వరరావు గారైతే కొన్ని విషయాలు నా దృష్టి తీసుకొచ్చాడు. నేను ఒకటే హామీ ఇస్తున్నా, ఈ నియోజకవర్గంలో రామాయంపట్నం పోర్ట్ వస్తా ఉంది. గర్భకంట్రీ కూడా జీవోలు ఇచ్చాం, ఆ ఇంత మునిపే ఇచ్చాం. దాన్ని అమలు చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
మీ అందరూ ఆశీర్వదించాలి.
ఏదైతే రామాయపట్నంలో అది కానీ ఆ రోజు వచ్చుంటే పేపర్ మిల్ కూడా ఉన్నది.
రాజశేఖర రెడ్డి గారి ఆశయాల కోసం నేను చేస్తున్న ఈ ప్రయత్నాన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలే కాదు, రాజశేఖర రెడ్డి గారి అభిమానులు యావత్ ప్రపంచంలో ఎక్కడున్నా రాజశేఖర రెడ్డి బిడ్డను ఆశీర్వదించాలి.
దగ్గర ఇరవై ఆరు వేల కోట్లతో ఆ రోజు ఒక ఫ్యాక్టరీ శాంక్షన్ అయింది. అది పోయింది కాబట్టి లేట్ అయిపోయింది, వాళ్ళు కూడా వెళ్ళిపోయారు.
కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారికి రెండు సార్లు ముఖ్యమంత్రి అవకాశం ఇచ్చింది.
మళ్ళీ ఈరోజు నేను వచ్చిన తర్వాత బీపీసీఎల్ నుంచి దగ్గర దగ్గర తొంభై ఆరు వేల కోట్ల రూపాయలు, అంటే లక్ష కోట్ల రూపాయలతో రిఫైనరీ తీసుకొచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకున్నాం.
రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ద్వారా రైతులకు రుణమాఫీ చేయగలిగారు. రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ద్వారా ఉపాధి హామీ పథకానికి రూపకల్పన చేయగలిగారు. ఇలా రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీకి ఎంత చేశారో రాజశేఖర రెడ్డి గారి కోసం కూడా కాంగ్రెస్ పార్టీ అంతే చేసింది.
శాంక్షన్ చేయించాం. డిపిఆర్ తయారు తయారవుతా ఉంది. నాలుగేళ్లలో ప్రాజెక్టు పూర్తవుతుంది.
ఈ రోజు వరకు కూడా రాజశేఖర రెడ్డి గారిని నెత్తిన పెట్టుకుంది కాంగ్రెస్ పార్టీ.
అదే సమయంలో ఈ ప్రాంతం వాళ్ళకు ఉద్యోగాలు రావాలంటే ఏం చేయాలనో ఇక్కడ స్కిల్ సెంటర్ పెట్టి ఇక్కడ ప్రాంతంలో ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటామని కూడా హామీ ఇస్తున్నాను.
సోనియా గాంధీ గారు అయితేనేమి, రాహుల్ గాంధీ గారు అయితేనేమి వాళ్ళతో మాట్లాడినప్పుడు నాకు వాళ్ళ వాళ్లకు రాజశేఖర రెడ్డి గారి పట్ల ఎంత గౌరవం ఉందో నాకు అర్థమైంది.
ఇంకో పక్క ఇండోసోల్ కానీ ఇలాంటి కంపెనీస్ కూడా వచ్చే అవకాశం ఉంది.
ఈ రోజు వరకు మాట్లాడుతున్నారే రాజశేఖర రెడ్డి గారిని అవమానించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని, రాజశేఖర రెడ్డి గారి పేరును ఎఫ్ఐఆర్ లో పెట్టిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని ఇంతగా మాట్లాడుతున్నారే.
ఈరోజు ఇక్కడ టౌన్షిప్ కూడా డెవలప్ చేయాలనుకుంటున్నాం. నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను, అక్కడుండే రైతాంగానికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మీరు అక్కడున్నారు.
రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ రోజు ఇక్కడ నిలబడి మీ అందరి సాక్షిగా చెప్తుంది, వాస్తవం లేదు.
ఈరోజు పోర్ట్ అభివృద్ధి అయితే మీ ప్రాంతం అభివృద్ధి అవుతుంది.
నిజానికి రాజశేఖర రెడ్డి గారిని సోనియా గాంధీతో సోనియా గాంధీ గారితో నేను మాట్లాడినప్పుడు రాజశేఖర రెడ్డి గారిని ఎంత గౌరవిస్తున్నారో నాకు అర్థమైంది.
ఈరోజు రాజధాని కోసం రైతులు భూమి ల్యాండ్ పూలింగ్లో ఇచ్చారు.
ఆవిడ నాతో చెప్పిన మాట,
నిన్న కూడా ఒక రైల్వే స్టేషన్ వస్తే రైతులంతా వచ్చి ఆఫీస్కి వచ్చి మేము స్వచ్ఛందంగా ల్యాండ్ పూలింగ్లు ఇస్తాం, మా భూమి కూడా తీసుకోండి, ల్యాండ్ అక్విజిషన్ వద్దని చెప్పే పరిస్థితికి వచ్చారు.
రాజీవ్ గాంధీ గారు చనిపోతే, రాజీవ్ గారు వారి చనిపోయిన తర్వాత ఆయన పేరు కూడా సిబిఐలో చేర్చడం జరిగింది.
ఈ ప్రభుత్వం ఒకటే ఆలోచిస్తున్నాం, ఎవరైనా అభివృద్ధికి సహకరిస్తే మీరు బాగుపడతారు, రాష్ట్రానికి మేలు జరుగుతుంది.
అలాంటిది నాకు ఆ బాధ ఎలా ఉంటుందో తెలిసి కూడా రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి నేను అంత అన్యాయం చేయగలనా? నేను చేయలేదు.
అలాంటి అభివృద్ధిని అడ్డుకుంటే మీరు నష్టపోతారు, రాష్ట్రానికి కూడా నష్టం జరుగుతుంది.
నాకు తెలిసింది తెలిసి జరిగింది కాదు ఇది అని ఆ రోజు సోనియా గాంధీ గారు నా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసి నా చేతిలో చెయ్యి పెట్టి ఈ మాట చెప్పడం జరిగింది.
నేను ఆ రోజు హైదరాబాద్లో ఒక ఎయిర్పోర్ట్ కట్టినా, అమరావతికి ల్యాండ్ ఇమ్మన్నా, లేదంటే ఇరిగేషన్ ప్రాజెక్టులు తీసుకున్నా, ఎక్కడా రైతులకు అన్యాయం జరగలేదు.
ఇది వాళ్ళు తెలియక చేసిన పొరపాటు అయి ఉండొచ్చేమో కానీ వాళ్ళు తెలిసిన చేసిన తప్పిదం అయితే కాదు. ఇది రాజశేఖర రెడ్డి రక్తం, రాజశేఖర రెడ్డి బిడ్డ.
ఎవరైతే రైతులు ముందుకొచ్చి భూమి ఇస్తారో, ఎన్నో సంవత్సరాలుగా అనుభవిస్తున్న భూమి వాళ్ళు ఇస్తున్నారు.
వాళ్ళతో మాట్లాడిన తర్వాత వాళ్ళ మనసు అర్థం చేసుకున్నాక చెప్తున్న మాట.
అందుకే నేను ఒకటే చెప్పాను, రైతులకు నష్టం లేకుండా నష్టపరిహారం ఇస్తాను.
ఇంకొకటి చెప్తున్నా, రాజశేఖర రెడ్డి గారు బీజేపీ పార్టీకి వ్యతిరేకం.
ప్రాజెక్టు వస్తే కొంతమంది రైతులు ఆనందంగా ఉంటారు, కానీ ఎన్నో సంవత్సరాలుగా సంపాదించిన భూమిని పోగొట్టుకున్నప్పుడు రైతు చాలా బాధపడతాడు.
రాజశేఖర రెడ్డి గారు ఏనాడు ఏనాడు బీజేపీ సిద్ధాంతాలను సిద్ధాంతాలతో ఏకీభవించలేదు. ఎందుకంటే బీజేపీ పార్టీ ఒక మత తత్వ పార్టీ కాబట్టి.
కానీ ఆయనకు నష్టపరిహారం ఇచ్చి మళ్లీ నిలదొక్కునే విధంగా ముందుకు నడిపించే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
ఎందుకంటే బీజేపీ పార్టీకి తెలిసిన రాజకీయం వల్ల ఒక మతాన్ని రెచ్చగొట్టాలి, ఇంకో మతాన్ని అవమానించాలి. ఇదే బీజేపీ పార్టీకి తెలిసి తెలిసిన రాజకీయం.
రామాయంపట్నంలో ఉండే రైతులకు